హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ప్రత్యేకంగా ఎవరైతే కొత్తగా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ నేర్చుకుంటున్నారో వారి కోసమే. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే జత ఇంజెక్షన్. కొన్ని దగ్గరలో కట్టు ఇంజెక్షన్ అంటారు, కొన్ని దగ్గర జత ఇంజెక్షన్ అంటారు, కొన్ని దగ్గర యద ఇంజెక్షన్ అంటారు. ఏదైనా ఏఐ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అనేది ప్రాపర్గా చేయాలి అంటే ఫస్ట్ ఎనాటమీ మీద అవగాహన ఉండాలి. ఎనాటమీ మీద అవగాహన ఉంటే మాత్రమే మీరు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ని ప్రాపర్ వేలో చేయగలరు. అందుకోసమే ఒక డమ్మీ రిప్రొడక్టివ్ ట్రాక్ని తయారు చేశాము. కాబట్టి దీన్ని చూసి అనాటమీ నేర్చుకొని ప్రాపర్ వేలో ఏఐ చేస్తారని ఆశిస్తున్నాం. ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లుగా అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే ఇంకా ఫర్దర్ ఎలాంటి వీడియోలు మీకు కావాలో చెప్తే అలాంటి వీడియోలు చేస్తాం. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.